విధి తన పిల్లల్ని తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరకి వస్తుంది. అప్పుడే శివి అక్కడ ఉన్న ఆస్థాని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి తనని హగ్ చేసుకుంటుంది. ఆస్థా పెద్దమ్మ, నేను మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను, మీకు తెలుసా మీరు లేనప్పుడు శివాయ్ నన్ను చాలా విసిగించాడు, ఇప్పుడు మీరు శివాయ్ని బాగా తిట్టండి అని అంటుంది. టప్పుడు ఆస్థ అంటుంది, ఈ శివాయ్ ఎలుక వల్ల నేనే ఇబ్బంది పడుతున్నాను అని అంటుంది. టప్పుడే వాళ్ళిద్దరి దృష్టి డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న పరాఠాల మీద పడుతుంది. అప్పుడు వాళ్ళిద్దరూ ఒకేసారి వావ్ ఆలు పరాదా అని తినడానికి కూర్చొని చాలా స్పీడుగా తింటూ ఉంటారు. వాళ్ళని చూసి శివాయ్ ఆస్థా పెద్దమ్మ, శివి నెమ్మదిగా తినండి, మీరు ఎలా తింటున్నారు అంటే ఎన్నో రోజుల నుండి ఆకలితో ఉన్నట్లు తింటున్నారు. అమ్మ అంటుంది, భోజనం నెమ్మదిగా నమిలి తినాలి అని అంటాడు. అప్పుడు ఆస్థ మరియు శివి తన వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఆస్థ అంటుంది, ఓయ్ అమ్మ చెంచా, నీ బ్రేక్ ఫాస్ట్ నువ్వు తిను, మాకు నీ జ్ఞానం ఏం అవసరం లేదు అని అంటుంది. ఇప్పుడు నువ్వు పిల్లాడివి, పిల్లాడిలానే ఉండు, అసలు తెలియటం లేదు మా ఇంట్లో పిల్లాడి రూపంలో ఈ ముసలి తాతయ్య ఎలా పుట్టాడో అని అంటుంది. ఆస్థా మాటలకి శివాయ్ తన వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. శివాయ్ అంటాడు, ఆస్థా పెద్దమ్మా నువ్వు ఇలానే బయట తింటే నీ గురించి ఏం అనుకుంటారు, అమ్మకి ఎంత అవమానంగా ఉంటుంది, అమ్మ గురించి కాకపోయినా నా రెప్యుటేషన్ గురించి అయినా ఆలోచించండి అని అంటాడు. ఆస్థ అంటుంది, ఓయ్ చిన్న ఎలుక, నేను ఇలానే తింటాను, అయినా నా తిండికి మీ అమ్మకి ఏం సంబంధముంది, నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావని ఇద్దరు గొడవపడుతూ ఉంటారు. వాళ్ళిద్దరి గొడవ చూసి షీలా గారు అంటుంది, మీ ఇద్దరూ ఇలానే గొడవడుతూ ఉంటే నేను మీ ఇద్దరికీ ఒక వారం రోజులు సొరకాయ మాత్రమే పెడతాను అని అంటుంది. ఆవిడ మాటలు విని ఇద్దరు సైలెంట్ అయిపోతారు. కొద్దిసేపటి తర్వాత విధి హాస్పిటల్కి వెళుతుంది. తన క్యాబిన్లో ఫైల్ చదువుతూ ఉంటుంది. అప్పుడే తన క్యాబిన్లోకి పరిగెత్తుకుంటూ తన్మయ్ వస్తాడు. తన్మయ్ చాలా గాభరాగా ఉంటాడు. విధి అతన్ని చూసి లేచి నుంచొని అతని దగ్గరికి వెళ్లి అతన్ని కూర్చోబెట్టి ఒక గ్లాస్ నీళ్లు ఇచ్చి తాగమని చెప్తుంది. తన్మయ్ ఒక్కసారిగా నీళ్లు తాగేస్తాడు. తన్మయ్ విధితో చెప్తాడు, విధి ప్లీజ్ మా తాతయ్యని కాపాడు, ఆయన్ని కేవలం నువ్వే బతికించగలవు, డాక్టర్లు అందరూ ఆయనకి ఆపరేషన్ చేయమని చెప్పారు, ఇప్పుడు నువ్వు మాత్రమే ఆయన్ని కాపాడగలవు, ప్లీజ్ విధి, దీనికి బదులు నువ్వు ఏం అడిగినా నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నాను, నువ్వు నాతో పాటు ఇండియాకి రా అని అంటాడు. తన్మయ్ అంటాడు, విధి నువ్వు చెప్పకపోయినా నాకు తెలుసు నీకు ఇండియాతో ప్రాబ్లం ఉందని, అక్కడ నీకు చెడు జరిగిందని, కానీ విధి ఇది నా బలహీనత, ప్లీజ్ విధి నువ్వు నాతో ఇండియా రా, అక్కడ నిన్ను నేను జాగ్రత్తగా చూసుకుంటాను అని అంటాడు. విధి ఏం మాట్లాడదు, అతని మాటలు వింటూ ఉంటుంది.
అప్పుడు తన్మయ్ అంటాడు, విధి ఏదోకటి మాట్లాడు అని అంటాడు. అప్పుడు విధి ఇండియా ఎప్పుడూ వెళ్ళాలి అని అంటుంది. తన్మయ్ అంటాడు, విధి నేను హాస్పిటల్లో మాట్లాడి నేను నీకు ట్రాన్స్ఫర్ చేయిస్తా, మనం రేపు ఉదయాన్నే ఇండియా వెళ్ళాలి అని అంటాడు. అప్పుడు విధి అంటుంది, సరే ఇప్పుడు నువ్వు వెళ్ళి దానికి కావలసిన ఏర్పాట్లు చేసుకో, నేను నా పని చూసుకోవాలి అని అంటుంది. తన్మయ్ అక్కడ నుండి వెళతాడు. అతను వెళ్ళగానే విధి తన కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ ఉంటుంది, మనం ఎంత ట్రై చేసినా మన పాస్ట్ నుండి దూరంగా వెళ్ళలేము. రుద్రసింగ్ రాథోడ్ ఇప్పుడు నేను నీకు ఎదురు పడాల్సిందే, నేను నిన్ను చూసి భయపడను, ఇంక నువ్వు నా దగ్గర నుండి ఏం దూరం చేయలేవు, ఇప్పుడు ఏం చేసినా అది నీతో నేనే చేస్తాను అని అంటుంది. విధి కొద్ది సేపటి తర్వాత ఇంటికి వెళుతుంది. ఇంటికి వెళ్ళగానే శివి వచ్చి విధిని హగ్ చేసుకుంటుంది. తరువాత శివాయ్ మీద కంప్లైంట్ చేస్తుంది. అప్పుడే శివాయ్ వచ్చి విధి ముందు ఒక గ్లాసు నీళ్లు తెచ్చిపెట్టి, మమ్మ నీళ్లు తా, నువ్వు అలసిపోయి ఉంటావు అని అంటాడు. విధి శివాయ్ ని దగ్గరకి తీసుకొని తన ఫోర్ హెడ్ మీద కిస్ చేస్తుంది. అది చూసి శివి, మమ్మ నేను నీకు శివాయ్ని తిట్టమని చెప్తే నువ్వు అంత ప్రేమ చూపిస్తున్నావు అని అంటుంది. అప్పుడే ఆస్థా వచ్చి, అవును నువ్వు ఈ చిన్న ఎలుకను తిట్టాల్సిందే, ఎప్పుడు చూసినా మా ఇద్దరి మీద దాదాగిరి చేస్తూ ఉంటాడు అని అంటుంది. అప్పుడు విధి అంటుంది, అరే మీరిద్దరూ నా శివాయ్ వెనకాలే పడ్డారు, తను నాకు రాగానే మంచి నీళ్లు తెచ్చి ఇచ్చాడు, కానీ మీరు నేను రావడమే తన మీద కంప్లైంట్ చేయడం మొదలు పెట్టారు అని అంటుంది. అప్పుడు శివి ఏడుపు ముఖం పెట్టుకుని అంటుంది, మమ్మా నీకు నేనంటే ఇష్టం లేదు కదా అని అంటుంది. అరే లేదు తల్లి, మా అమ్మకి అందరికంటే శివి అంటేనే ఇష్టం, ఇప్పుడు చెప్పు శివ ఏం చేశాడు అని అంటుంది. శివి అంటుంది, మమ్మ అది నేను ఆదుకోవడానికి బయటకి వెళుతుంటే శివాయ్ నన్ను వెళ్ళనివ్వకుండా డోర్ లాక్ చేశాడు అని చెప్తుంది. అప్పుడు శివాయ్ అంటాడు, అరే అమ్మా తను బయట ఎండలోకి వెళ్లి ఆడుకుంటే తన ఆరోగ్యం పాడవుతుంది, అందుకే నేను తనకి సాయంత్రం ఆడుకుందాం అని చెప్పాను, కానీ తను నా మాట వినలేదు అని చెప్తాడు. అప్పుడు విధి అంటుంది, సరే సాయంత్రం నువ్వు అన్నయ్య బయటకి వెళ్లి ఆడుకోండి అని చెప్పి శివాయ్ చెల్లిని లోపలికి తీసుకెళ్ళు అని చెప్తుంది. ఆస్థ అమ్మా నాన్నలని పలువు నేనే మీతో మాట్లాడాలని చెప్తుంది. వాళ్ళందరూ వచ్చిన తర్వాత విధి అంటుంది, అమ్మా నాన్న నేను రేపు ఇండియా వెళుతున్నా అని అంటుంది. ఆ మాట విని వాళ్ళు ఆశ్చర్యపోతారు.
ఆస్థ అంటుంది, విధి నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థం అవుతుందా అని అంటుంది. నువ్వు సరిగ్గానే విన్నావు ఆస్థ, అయినా ఏదొకరోజు నేను ఇండియా వెళ్లాల్సిందే, అది ఇప్పుడు ఎందుకు వెళ్ళకూడదు, అయినా నేను పుట్టి పెరిగింది అంతా ఇండియాలోనే, నా గుర్తులు అన్నీ అక్కడే ఉన్నాయి అని అంటుంది. అప్పుడు షీలా గారు అంటుంది, కానీ విధి నువ్వు ఇండియా వెళ్తే అక్కడ పిల్లలు సేఫ్గా ఎలా ఉంటారు అని అంటుంది. అప్పుడు విధి అమ్మా నేను వాళ్లని జాగ్రత్తగా చూసుకునేంత కేపబుల్ అయితే అయ్యాను, అతను నన్ను ఏం చేయలేడు, ఇప్పుడు ఏదైనా చెడు జరగాల్సిన ఉందంటే అది అతనితోనే, నాకు కాదు అని అంటుంది. అప్పుడు ఆస్థ అంటుంది, కానీ విధి నువ్వు ఇండియా ఎందుకు వెళుతున్నావ్, ఇక్కడ బాలేదా, శివి ఆరోగ్యం కూడా బాగోదు, అక్కడ మంచి డాక్టర్లు కూడా ఉన్నారో లేదో అని అంటుంది. లేదు ఆస్థ, అక్కడ చాలా మంది డాక్టర్లు ఉన్నారు, నేను ఉన్నాను కదా అని అంటుంది. అప్పుడు విధి అంటుంది, అమ్మా నాన్న మీ దగ్గర నుండి ఒక పర్మిషన్ కావాలి, అది ఆస్థ నాతో పాటు ఇండియాకి రావచ్చా, అది నేను ఇండియాలో ఒక ఎంటర్టైన్మెంట్ కంపెనీ స్టార్ట్ చేస్తున్నాను, దానిలో మొదటి ఆర్టిస్ట్ ఆస్థానే అవుతుంది అని అంటుంది. రాజంగారు అంటారు, అరె విధి నువ్వు కంపెనీ పెట్టకపోయినా నువ్వు ఒంటరిగా ఇండియా వెళ్ళవు, ఆస్థ నీకు తోడుగా వస్తుంది, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటుంది అని అంటాడు. ఆయన మాటలు విని షీలా గారు అంటుంది, ఏంటి ఆస్థా జాగ్రత్తగా అన్నీ చూసుకుంటుందా, అరే తను తిరిగి విధిని ఇబ్బంది పెడుతుంది, రోజు ఏదొక ఉల్టా పని చేస్తూనే ఉంటుంది, దానివల్ల విధికి ఇంకా పని ఎక్కువ అవుతుంది. ఆమె మాటలు విని ఆస్థా, అరే యార్ మమ్మీ నువ్వు నన్ను ఎందుకు ఇన్సల్ట్ చేస్తున్నావ్, నేను ఏం పని ఎక్కువ చేశాను, సరే ఇప్పటి నుండి జాగ్రత్తగా ఉంటాను సంతోషమా అని అంటుంది. తన మాటలు విని వాళ్లు నవ్వుకుంటారు. రాజంగారు అంటారు, అరే విధి తల్లి ఎవరెవరు ఇండియా వెళుతున్నారు అని అంటాడు. విధి అంటుంది, అది నేను ఆస్థా తన్మయి పిల్లలు అని అంటుంది. తప్పుడు ఆయన అంటారు, సరే వెళ్ళి మీ లగేజీ ప్యాక్ చేసుకోండి అని అంటాడు. సరే అని ఆస్థా విధిని తీసుకొని తన రూంలోకి వెళుతుంది. ఆస్థ అంటుంది, విధి నువ్వు ఇంకొకసారి ఆలోచించు, ఒకవేళ అతనికి నీ గురించి పిల్లల గురించి తెలిస్తే అతను నీ దగ్గర నుంచి పిల్లల్ని దూరం చేస్తే అని అంటుంది. అప్పుడు విధి లేదు అలా అస్సలు జరగదు, అతని నా దగ్గర నుండి ఏం దూరం చేయలేడు, పిల్లలు కేవలం నాకే సొంతం, అయినా ఒక డాక్టర్ కర్తవ్యం తన పేషెంట్ ప్రాణాలని కాపాడటం, నేను అదే చేయడానికి వెళుతున్నాను అని అంటుంది. ఆస్థ అంటుంది, నువ్వు అక్కడికి వెళ్లాల్సిన అవసరం ఏముంది, ఇండియాలో చాలా మంది డాక్టర్లు ఉన్నారు కదా, లేదంటే ఆయన్నే ఇక్కడికి తీసుకురావచ్చు కదా, అయినా నువ్వు అతన్ని వదిలేయ్, అతని వల్లే నీకు ఇంత అందమైన పిల్లలు ఆ దేవుడు ఇచ్చాడు, వారితో నువ్వు అతని గురించి వదిలేసి ఇక్కడే ఉండు, నాకు ఎందుకో భయంగా ఉంది.
నేను నిన్ను కోల్పోవాలని అనుకోవడం లేదు అని అంటుంది. విధి అంటుంది, లేదు ఆస్థ, నేను తన్మయ్కి మాట ఇచ్చాను, నేను తన్మయ్ వాళ్ల తాతయ్య ఆపరేషన్ చేయాలి అని అంటుంది. ఆస్థ అంటుంది, సరే అయితే అని తన ప్యాకింగ్ చేసుకుంటుంది. విధి పిల్లల దగ్గరకి వెళ్లి వాళ్లకి చెప్తుంది, శివి శివాయ్ మనం రేపు ఇండియా వెళుతున్నాం అని అంటుంది. తన మాట వినగానే శివి లేచి, అవునా మమ్మా, మనం ఇండియా ఎందుకు వెళుతున్నాం, అక్కడ ఎవరు ఉన్నారు అని అంటుంది. అప్పుడు ఆస్థ వచ్చి, మమ్మ అక్కడ ఒక అంకల్ని కాపాడటానికి వెళుతుంది, అక్కడ అమ్మకి ఒక ఇల్లు కూడా ఉంది అని చెప్తుంది. అప్పుడు విధి అంటుంది, సరే మనం రేపు ఉదయాన్నే ఇండియా వెళ్ళాలి, మీరు నిద్రపోండి అని వాళ్లని నిద్రపుచ్చి బాల్కనీలోకి వస్తుంది. తన మనసులో అనుకుంటుంది, రుద్రసింగ్ రాథోడ్ నేను ఇప్పుడు నీ దారిలోకి రాను, కాని నువ్వు నా దారిలోకి వస్తే నేను నిన్ను వదిలిపెట్టను, నువ్వు నాకు చేసింది నేను ఎప్పటికీ మర్చిపోను, నువ్వు నా నుండి ప్రతిదీ తీసేసుకున్నావ్, ఒకవేళ నా పిల్లలు లేకపోతే నేను జీవించి ఉండేదానిని కాదు, కాని నేను నీకు ఒక విషయంలో కృతజ్ఞతగా ఉన్నాను, నువ్వు నాకు చాలా మంచి పిల్లల్ని ఇచ్చావ్ అని అంటుంది. తరువాత విధి ఫోన్ తీసి ఎవరికో కాల్ చేసి, రేపు నేను ఇండియా వస్తున్నాను, నాకు నా పిల్లలకి సెక్యూరిటీ కావాలి అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. తరువాత తను నిద్రపోటానికి తన రూంలోకి వెళుతుంది. విధి ఇండియా వెళ్లి రుద్రకి ఎదురైనప్పుడు ఏం జరుగుతుంది, తరువాత తన జీవితం ఎలాంటి మలుపు తిరుగుతుంది తెలుసుకోవాలంటే.